D J Tillu, Tillu Square లాంటి సినిమాలతో యూత్లో మంచి ఫాలోయింగ్ తెచ్చుకున్నాడు సిద్ధూ జొన్నలగడ్డ. మనోడి మార్కెట్ కూడా బాగానే పెరిగింది. ఇందులో టిల్లు స్క్వేర్ ఏకంగా నూట ఇరవై కోట్లకు పైగా వసూలు చేసింది. దాంతో సిద్ధు బాయ్ నెక్స్ట్ సినిమాలపై అంచనాలు బాగానే ఉన్నాయి. తాజాగా ఈయన నటిస్తున్న జాక్ సినిమా ఏప్రిల్ పదిన విడుదల కానుంది. ఈ చిత్ర ట్రైలర్ విడుదలైంది ఇప్పుడు. ఇది చూశాక సినిమా ఎలా ఉండబోతుందో ఓ క్లారిటీ అయితే వచ్చింది. ఇందులో బేబీ ఫేమ్ వైష్ణవి చైతన్య హీరోయిన్గా నటిస్తోంది. బొమ్మరిల్లు భాస్కర్ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. మనోడు చాలా సాఫ్ట్ డైరెక్టర్ అనుకుంటాం, కానీ అప్పుడప్పుడు ఈయనలోని క్రాక్ దర్శకుడు బయటకు వస్తూ ఉంటాడని జాక్ ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. అప్పట్లో ఒంగోలు గిత్త అంటూ పక్కా మాస్ సినిమా ఒకటి ట్రై చేసి చేతులు కాల్చుకున్నాడు భాస్కర్. కానీ మూడేళ్ల క్రింద అఖిల్తో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్తో పర్లేదనిపించాడు. ఆ కాన్ఫిడెన్స్తోనే ఇప్పుడు జాక్ అంటూ వస్తున్నాడు ఈయన. ఎస్విసిసి బ్యానర్పై బీవీఎస్ఎన్ ప్రసాద్ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ట్రైలర్ చూస్తుంటే యూత్ కోసమే సినిమా తీశారనే విషయం అర్థమవుతోంది. బొమ్మరిల్లు భాస్కర్ కదా అని సాఫ్ట్ అనుకుంటే పప్పులో కాదు, ఏకంగా సాంబార్లో మునిగిపోయినట్లే. ఎందుకంటే మనోడు పూర్తిగా సిద్ధు స్టైల్లోకి వచ్చేసాడు. మరోవైపు సిద్ధు కూడా అప్పుడప్పుడు జాక్లో అలా టిల్లులా మారిపోయాడు. అంతేకాదు ట్రైలర్లో విచ్చలవిడిగా బూతులు మాట్లాడేశాడు సిద్ధుబాయ్. ట్రైలర్ కాబట్టి ఎలాగూ సెన్సార్ ఉండదు, అందుకే రచ్చిపోయాడు. సినిమాలో మాత్రం ఖచ్చితంగా ఇవి మ్యూట్ అవ్వాల్సిందే. మరోవైపు వైష్ణవి చైతన్యతో ముద్దు సీన్ కూడా ఉంది. ట్రైలర్ చూస్తుంటే చాలా పెద్ద కథ అని చెబుతున్నారు, విషయం అర్థమవుతుంది. టెర్రరిజం బ్యాక్డ్రాప్తో కూడిన లవ్ కామెడీ యాక్షన్ ఎంటర్టైనర్ ఇది. ప్రకాష్ రాజ్ సిద్ధు మధ్య వచ్చే సీన్స్ ఎంటర్టైనింగ్గా ఉంటాయి. Senior Naresh comedy, Siddhu Jonnalagadda timing, Vaishnavi Chaitanya glamour ఇవన్నీ సినిమాకు హెల్ప్ అయ్యేలా కనిపిస్తున్నాయి. శామ్ సిఎస్ మ్యూజిక్ బాగానే ఉంది. జాక్ తన స్టైల్లో కాకుండా న్యూ ఏజ్ సినిమాగా తెరకెక్కిస్తున్నాడు బొమ్మరిల్లు భాస్కర్. ఈ సినిమాలో సిద్ధు రైటింగ్ కూడా కనిపిస్తోంది. పేరుకు భాస్కర్ దర్శకుడిగా కనిపిస్తున్న వెనకాల గోస్ట్ రైటర్ కింద సిద్ధు కూడా ఉన్నాడని డైలాగ్స్ చూస్తుంటే అర్థమవుతోంది. మొత్తానికి ఇన్నాళ్ళు కాస్త సైలెంట్గా ఉన్న జాక్ ట్రైలర్తో బాగానే సందడి చేస్తున్నాడు. మరి ఇవి కలెక్షన్స్ తీసుకొచ్చేందుకు పనికొస్తుందా లేదా అనేది మరో వారం రోజుల్లో తేలనుంది.